Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆదరాత్ ధిరుక్తి, ఇది మంత్రము కూడా, కేవలం లోకోక్తి కూడా ఇక్కడ ఉపమానముగా పట్టదు. ఒక ఆదరం ఉంటే ఎవరైనా మనకు రండి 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 అంటాడు. ఆదరాత్ ధిరుక్తి, మామూలుగా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు రండి అన్నామంటే ఏమో రావాలా వద్దా అని అనుమానిస్తాడు అవతల వ్యక్తి. రండి రండి అని అంటే ఆదరము అందులో తెలుస్తుంది. అలా నిశ్చయార్థము చెప్తున్నాడు. భవితాముని సావర్ణిర్భవితామను అని నిశ్చయముగా చెప్తున్నాడు. ఈ సావర్ణి అనే మనువుగా ఆయన కాగలడు, అవుతున్నాడు అంత నిశ్చయముగా. అంటే ఇప్పుడు ఇంకా ఇది ఎప్పుడు చెప్పాడు? స్వారోచిషేంతరే, రెండవ మన్వంతరములో ఈ కథ చెప్పాడు. సావర్ణిర్భవిత ఎప్పటి ఫలము? ఎనిమిదవ మన్వంతరమునకు అధిపతి కాబోతున్నాడు. ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాల ముందు చెప్పాడు ఈ మాట. అప్పటి కథ, ఇది కథ కాదు, అప్పటి వృత్తాంతం. స్వాయంభువ స్వారోచిష, రెండవ మన్వంతరములో స్వారోచిషేంతరే పూర్వే చైత్ర వంశ సముద్భవ, చైత్ర వంశములో పుట్టినటువంటి మహానుభావుడు సురథుడు అని ఇది ఆ కథ. భవిష్యత్తులో సావర్ణి మన్వంతరమునకు ఆయన మన్వంతరాధిపతి కాబోతున్నాడు, వైవస్వత మన్వంతర అనంతరము అనే విషయాన్ని అంత అద్భుతముగా మన కోసం ఆయన చెప్పాడు. ఇవాళ మనమందరము కూడా ధన్యులము. ఇటువంటి కథాశ్రవణము చేత ఏమిటంటే ఉత్తమ కథ వింటే ఏమవుతుంది? ఉత్తములుగా మనము కూడా అవుతాము. ఒక దివ్య ఫలాన్ని పొందినటువంటి ఇటువంటి దివ్య ఫలం అది. కోట్ల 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 సంవత్సరాల పాటు కీర్తింపబడే మహనీయ తత్వమునకు సంబంధించిన వృత్తాంతము మనము విన్నది ఏమి సామాన్యము కాదు. నాయనా నువ్వు 120 సంవత్సరాలు బ్రతుకుదువుగాక అంటే ఇదే గొప్పది మనకు. 120 సంవత్సరాల జీవితమే గొప్ప అయిన మనకు కోటాను కోట్ల వత్సరాలు రాజ్యమును పరిపాలించి సర్వ ఐశ్వర్య సర్వ సౌభాగ్యమూర్తి అయి ఏ మహానుభావుడు సావర్ణి తనయుడు, ఆయన సూర్య తనయుడైన సావర్ణి అయి లోకమును ఏలబోతూ ఉన్నాడో అటువంటి వాని కథ వినటం అనేది ఎంత గొప్పది చూడండి. గుణవాన్, గుణవంతుడితో స్నేహము చేస్తే మనకు గుణాలు వస్తాయి. ధనవాన్, ధనవంతుడితో స్నేహం చేస్తే మనకు ధనాలు వస్తాయి. హనుమాన్, హనుమంతుడితో స్నేహం చేస్తే అన్నీ వస్తాయి. అష్టసిద్ధి నవనిధికే దాత అన్నీ వస్తాయి మనకు. అలా ఒక్కొక్కటి కూడా ఓ చమత్కారంగా చెప్పాడు ఒక మహానుభావుడు. కానీ ఎంత బాగుంటుంది అనిపిస్తుంది మనకు. ఆయనకేం పైసా ఖర్చు లేదంట, పెద్ద పరివారం ఉంది. ఆ ఖర్చే లేకపోతే పరివారం ఎంత గొప్పదండి. ఎవరైనా ఆ పదవి కావాలని అంటాడు అందరూ కూడా. ఒక్క పైసా తీయడట ఆయన జేబులో నుంచి.
తీయకుండా అన్నీ జరిగిపోతుంటాయట. ఎంత పుణ్యాత్ముడు ఆయన, ఏ ఒక్క పైసా ఖర్చు పెట్టాడు, ఏమీ ఖర్చు పెట్టకుండా ఆయనకు అన్నీ జరిగిపోతుంటాయట. ఎంత పరివారం ఉంది, ఎవరికి జీతాలు ఇచ్చే పని లేదు. ఆహా, ఇట్లాంటిది ఎక్కడైనా పదవి ఉన్నదా అసలు? పెద్ద సామ్రాజ్యం, ఇటు అటు తిరిగే పరిచారకులు, జనం, ఎవరికీ ఓ పైసా ఇచ్చే పని లేదు, అందరూ పనిచేస్తూ ఉంటారు. చాలా అద్భుతం. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా పవనంబు భక్షించి బ్రతుకుచుండు. నువ్వు చాలా గొప్పవాడివి స్వామి, నీకు పర్యంకము శయనం ఉన్నాడే, లేయగానే మనము చుట్టి విదిలిచ్చి మళ్ళీ ఉతికించుకుని ఇలాంటి పనులన్నీ చేయాలి మనం. ఏమీ లేదు, సర్పం ఆయనకి. ఆయనకు రోజు పడకగా ఉన్నాడు కదా, ఆయనకు పాపం జీతభత్యాలు ఇవ్వాలి, ఏమి ఇచ్చే పని లేదు. గాలి తిని బతుకుతూ ఉంటాడు ఆయన. ఆయన ఎప్పుడు గాలి తిని బ్రతుకుతూ ఈయనకు పడకగా ఉపయోగపడుతుంటాడు. ఆహా, ఇట్లాంటి సేవకుడు ఉంటే ఎంత బాగుంటుంది మనకు. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా పవనంబు భక్షించి బ్రతుకుచుండు. అంత మాత్రమే కాదు, అనువుగా నీకు వాహనమైన ఖగరాజు, అనువుగా నీకు వాహనమైన ఖగరాజు తరచు సర్పము నోట కరచుచుండు. ఆయన సర్పాలను ఆభరణంగా ఆహారముగా తీసుకుంటాడు. ఈయనకు సర్పాలు తెచ్చి ఇచ్చే పని లేదు, ఆయన ఆహారం ఆయనే సంపాదించుకుంటాడు. అట్లా వెళ్ళినప్పుడు ఎక్కడో నువ్వు కాస్త దిగి ఈయన పనేవో చూసుకుంటాడు కదా, అప్పుడు ఆయన ఆహారం ఆయన సంపాదించుకుంటాడు, మళ్ళీ వచ్చే వాహనముగా ఉంటాడు. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. ఆయన భార్య లక్ష్మీదేవి ఈ ఇంటికి ఆ ఇంటికి పేరంటం వెళుతూ ఉంటుంది. ఆమె వస్తే చాలు వాయనాలు, తాంబూలాలు, వస్త్రాలు, ఆభరణాలు అన్నీ అమ్మా అమ్మా అని వెంటబడిస్తుంటారు ఆమెకు. ఆమెమో భార్య, అంత సంపాదించుకొని వచ్చేదే తప్ప ఒక్క పైసా ఖర్చు పెట్టే వ్యవహారం లేదు. ఇంటికి తీసుకొచ్చేదే ఆమె ఎప్పుడు. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. ఆమె పేరంటం వస్తే వద్దనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా భూమండలములో? ఏ మండలములోనూ లేరు. అమ్మా నువ్వు మా ఇంటికి రా, ముందు మా ఇంటికి రా, ముందు మా ఇంటికి రా అని వెంటపడుతుంటారు. ఎక్కడో చోట అడుగుపెట్టి తొందరగా వెళ్ళాలమ్మా, పక్కింటికంటే పోదు లేనమ్మా, కాసేపు కూర్చోండి అని పాపం ఆమెను బలవంతం చేసి ఏవేవో తంటాలు పడుతుంటాం మనం. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. సరే, ఇంకా అసలాయన సంగతి, నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు సల్పి. ఇంకా నీ సంగతి చెప్పేదేముంది, వెంటబడి ప్రతివాడు మా ఇంటికి మా ఇంటికి అని పిలిచి పూజలు చేసి, నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు సల్పి ప్రేమ భక్ష్యాన్నముల్ పెట్టుచుంద్రు.
ఆయనకు వెన్న ఇష్టము, జున్ను ఇష్టము, ఈ తీపి ఇష్టము, అది ఇష్టమని ఇన్నిన్ని పదార్థాలు చేసి పూజలు చేసి పాద పూజలు చేసి మహావిష్ణువు ఆయన పెడుతూనే ఉంటారు. స్వామి స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండ, స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండ, కాసు నీ చేతి దొక్కటి ఖర్చుగాదు. నీ చేతి నుంచి ఒక్క కాసు ఖర్చు పెట్టే పని లేదు చూడయ్యా మహానుభావ. నీ అంత పదవి లభించాలి కానీ ఎవరికైనా ఇంత ఉద్యోగము ఓ రూపాయి ఖర్చు పెట్టకుండా చుట్టూ జనాలు సేవలు చేస్తూ ఉంటారు. ఏమి యోగమయ్యా, ఇగో ఇటువంటి నీ ఉండాలి కానీ అని శేషప్ప కవి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఏం మహానుభావం. అందుకనే విష్ణుపదం విష్ణుపదం ప్రతివాడు విష్ణువు కావాలి అనుకుంటాడు. ఏంటంటే ఏ బాధ్యత లేదు. నిజంగా బాధ్యత లేదా? ప్రపంచమంతా ఆయనదే కర్తవ్యం, ఆయనకే బాధ్యత. ఊరికే కవి చమత్కారముగా చెప్పాడంటే ఆ పదవి ఎంత గొప్పదో. విష్ణుపదం అన్నాడు, ఆ విష్ణుపదము ఎంత గొప్పదో చెప్పాడు. అంతే తప్ప మన సోమరిపోతులకు అది రాదు, బాగా కష్టపడితే వచ్చే పదవి అది. అటువంటి మహావిష్ణువు యొక్క హరిమాయా లీలను, మహామాయ అయినటువంటి విష్ణుమాయ అయినటువంటి అమ్మవారిని మనము అద్భుతముగా 7 రోజులుగా సేవించినాము. ఆమె యొక్క కటాక్షము. జయము జయము జయావళి కల్గును సప్తాహ శ్రీ వేదికి. ఈ వేదికకు జయము. వేదిక అంటే ఇదే కాదు, ఇదంతా మొత్తం. జయము జయము జయావళి కల్గును సప్తాహ శ్రీ వేదికి, సప్తాహ శ్రీ వేదికి. శుభము శుభము శుభావళి కల్గును పాల్గొని విను ప్రతి వారికి. జయము జయము జయావళి కల్గును సప్తాహ శ్రీ వేదికి. శుభము శుభము శుభావళి కల్గును పాల్గొని విను ప్రతి వారికి. అప్పుడప్పుడు చప్పట్లు మ్రోగిన మీ చేతుల మీ చేతుల వరయుగళికి. వాటికి ఎవరు చెప్పాలి? ఎంత కొడితే అంత మళ్ళీ మళ్ళీ మీకు యుగళికి వచ్చినట్టే లెక్క అన్నమాట. అందుకని బాగా కొట్టండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు చప్పట్లను మ్రోగిన మీ చేతుల వరయుగళికి.
చిరునగవులతో మెరిసిన మురిసిన మీ పెదవుల నవయుగళికి. ఎన్నిసార్లు నవ్వారు, నవ్వుకున్నారు. చిరునగవులతో మెరిసిన మురిసిన, చిరునగవులతో మెరిసిన మురిసిన మీ పెదవుల నవకేళికి జయము జయము జయావళి కల్గును సప్తాహ శ్రీవేదికి, సప్తాహ శ్రీవేదికి. ఏ క్షణమెట్టిదో అద్భుతమని వినరిక్కించిన మీ శ్రవణయుగళికి, ఏ క్షణమెట్టిదో అద్భుతమని విన రిక్కించిన మీ శ్రవణయుగళికి జయము జయము జయావళి కల్గును సప్తాహ శ్రీవేదికి. శుభము శుభము శుభావళి కల్గును పాల్గొని విను ప్రతి వారికి. ఆనందముల అనుభూతులతో, ఆనందముల అనుభూతులతో తడిసిన కన్నుల బాష్పాళికి, ఆనందముల అనుభూతులతో తడిసిన కన్నుల బాష్పాళికి జయము జయము జయావళి కల్గును సప్తాహ శ్రీవేదికి. శుభము శుభము శుభావళి కల్గును పాల్గొని విను ప్రతి వారికి. సురఝరియౌ సరస్వతికి, సురఝరియౌ సరస్వతికి సూక్తి పదముల మృక్యదన్. మహాసరస్వతి గంగాఝరి వలె వారం రోజులుగా అమ్మవారు అనుగ్రహించి పలికించినది కదా, ఆమె పాదపద్మములకు నమస్కారం. సురఝరియై సురఝరియౌ సరస్వతికి సూక్తి పదముల మృక్యదన్ జగద్గురువుల జగద్గురువుల జగద్గురు యుగళాబ్జ పాదములకున్. జగద్గురు ఇద్దరు కదా, ఒకరికే చెబితే ఎలాగా అని అక్కడ ఆగాను. జగద్గురు యుగళాబ్జ అబ్జపాదములు, పద్మముల అయిన పాదములు, అవి మామూలు పాదములు కాదు. జగద్గురు యుగళాబ్జ పాదములకున్ ప్రణమిల్లెద చండికాక్షుడౌ హరికి, హరిమాయ కదా అంతా, చండికా అనే పేరుతో హరి కూర్చున్నాడు. చండికాక్షుడౌ హరికి హరిప్రసాదునకు. ఎందుకు ఆయనకు ఆర్ద్రత పిల్చుట చేత, ఆయన పిలిస్తే కదా అసలు ఇక్కడికి ఇంతమంది మనం కూర్చొని నేను చెప్పటం మీరు వినటం ఇదంతా సన్నివేశం ఏర్పడిందంటే 5 ఏళ్ళు 4 ఏళ్లుగా మాట్లాడుతున్నారు ఆయన, రావాలి రావాలి గుంటూరు అని. అమ్మవారు అనుగ్రహించింది. ఇప్పుడు హరిప్రసాదునకు ఆర్ద్రతతో నన్ను పిల్చుటన్, నన్ను పిలిచినందుకు అటువంటి మహానుభావుడు. లసత్ సరసత శ్రోతృమండలికి, సరసత కలిగినటువంటి శ్రోతృ సారస్యము. ఒక విషయం చెప్తే సరసుడు కదా అందుకోవాలి. ఆ సరసత్వము లేక అందుకునే గుణము లేకపోయిందనుకోండి, ఎంత గొప్ప వాక్యము కూడా ప్రయోజనము చెందదు. అటువంటి శ్రోతృమండలికి చాలా శుభాశిషమిచ్చెదన్. ఇటువంటి శ్రోతృమండలికి హరిప్రసాదనకు నేను విశేషమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు. అమ్మవారి యొక్క దివ్య కటాక్షము. ఎందుకంటే ఏదైనా ఒక శబ్దము పలికితే ఏకశబ్ద సమ్యజ్ఞాత సుష్ఠు ప్రయుక్త స్వర్గే లోకే కామధుగ్భవతి అన్నాడు శాస్త్రములో. ఒక్క శబ్దము, ఇంకా అనేక శబ్దములు పలికితే అనేకధా ఫలములు. ఏకశబ్ద సుష్ఠు సమ్యజ్ఞాత, బాగా తెలియాలి శబ్దము యొక్క స్వరూపం. శబ్దము యొక్క శబ్దమే పరబ్రహ్మస్వరూపం, ఆయనే భగవంతుడు. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత అన్నాడు. అమ్మవారు ఎవరి ఉద్యోగము వాళ్లకు అమ్మవారు, దాన్ని అలాగే భావించాలి. నా ఉద్యోగం ఏమిటి? శబ్దబ్రహ్మోపాసనం. ఎప్పుడు నిరంతరము శబ్దముల మీదే, పదముల మీదే, భావము మీదే, కవిత్వము మీదే పనిచేస్తూ ఉంటుంది మనస్సు. ఏది కనపడ్డా, ఏ శబ్దమైనా కూడా దీన్ని పరమేశ్వరుడికి అనుకూలంగా ఎలా మలచాలి అని ఉంటుంది అవధానం. అదే ఆత్మవిద్య. తిక్కనని పలుకుబడి, తిరుమలని సిరులుగుడి, రాయలు నీ ఏలుబడి, రసరాజ్యము నీ ఒడి. ఓ తెలుగువాడా, నువ్వు సామాన్యుడివా? నీ ఒడి రసరాజ్యము. కవిత్వము, వినటము, చెప్పటము, లలిత కళలు అన్నీ కూడా. అందుకే నేను చెప్పాను, చెవికి పెదవికి, వినేవాడి చెవికి, చెప్పేవాడి పెదవికి, చెవికి పెదవికి నడుమన హృదయ భాష సంగీతం. చెవికి పెదవికి నడుమన హృదయ భాష సంగీతం.
మనిషికి మనిషికి నడుమన మధుర భాష సాహిత్యం. మనిషికి మనిషికి ఒక మధుర భాషను, బంధాన్ని ఏర్పరచేది కవిత్వం, అది సాహిత్యం. మనిషికి మనిషికి నడుమన మధుర భాష సాహిత్యం. అందుకని కవిత్వము, సాహిత్యము, సంగీతము లలిత లలిత చాలా మృదువుగా ఉంటాయి. ఎంత మృదువుగా ఉండాలి అంటే అంత మృదువుగా. అవి మొరటుగా చేసే పనులు కాదు, వాటిని ఎలాగంటే అలాగ చేయవలసినవి కావు. అది పరమేశ్వరానుగ్రహప్రాయముగా రావలసినవి. గాంధర్వంచ కవిత్వంచ దాతృత్వం ఉచితజ్ఞత ప్రయత్నే న ఉపజాయంతే చత్వార సహజా గుణాః అన్నాడు. గాంధర్వం అంటే పాడటం. ఆ పాడటం అన్నది గంధర్వుడి యొక్క మహావిద్య. అది ఎలా రావాలి అంటే పరమేశ్వరి కటాక్షం, ఇంకొక దారి లేదు దానికి. గాంధర్వము. అలాగే కవిత్వము కూడా అద్భుతమైన కవిత్వం. అన్ని పదాలు గణాలు చక్కగా ఉంటాయి, వినాలనే అనిపించదు ఆ కవిత్వము. ఏమో ఆ కవిత్వం మళ్ళీ మళ్ళీ భలే ఉందండి అనిపించాలి. ఆలోచన అమృతం అన్నారు కవిత్వాన్ని. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తే బా భలే ఉందండి అని అనిపించాలి. అది కవిత్వం. గాంధర్వంచ కవిత్వంచ దాతృత్వం ఇవ్వడం కూడా అంతే. అందరూ ఇలా అనలేరు, దానికి ఒక పెద్ద యోగం కావాలి. ఇట్లా చెయ్యి అనడానికి వాడు చాలా పుణ్యాత్ముడు కావాలి. అంటే పరమేశ్వరి కటాక్షం ఉండాలి ఇలా అనడానికి.
Please subscribe to our YouTube channel. Like and share this video.